Welcome to T B C News. ఎమర్జెన్సీ విధించి యాభై ఏళ్లు పూర్తి అయిన సందర్భంగా నల్గొండ BJP జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొన్న BJP జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ Dk. అరుణ ప్రజాస్వామ్యాన్ని కాంగ్రెస్ తన స్వార్థ రాజకీయాల కోసం కూని చేసింది అని ప్రశ్నించిన ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టి పీడించిన మూర్ఖురాలు అని దుయ్యబట్టారు. భారతదేశ చరిత్రలో మర్చిపోలేని రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు దేశ ప్రజలందరూ నిశ్చేష్టులు అయ్యేలా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ ప్రకటించిన రోజు అని ఈ ఇరవై ఆరు నెలల ఎమర్జెన్సీ పరిస్థితులను తెలియజెప్పేందుకు BJP ప్రయత్నం చేస్తోందని అన్నారు. దేశంలో అత్యవసర పరిస్థితిలో ఉపయోగించే మూడు వందల యాభై రెండు ఆర్టికల్ను ఉపయోగించి అధికారాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసిందని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చ్ లోక్సభ ఎన్నికల్లో ఇందిరాగాంధీ గెలుపు చట్టం విరుద్ధం అంటూ ప్రత్యర్థి అభ్యర్థి రాజ్ నారాయణ అలహాబాద్ కోర్టులో సవాలు చేశారు. ఈ కేసులో ఇందిరాగాంధీ ఎన్నిక చెల్లదంటూ తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును జీర్ణించుకోలేక అంతర్గత కలహాల సాకుతో చేసిన కుట్రనే ఈ ఎమర్జెన్సీ అన్నారు. తన అధికారాన్ని కాపాడుకునేందుకు మూడు వందల యాభై రెండు యాక్టును ఉపయోగించి ఎమర్జెన్సీని విధించారు ఇందిరాగాంధీ అని ప్రశ్నించిన వారిని రాత్రికి రాత్రి జైల్లో వేసి నిర్బంధించి చిత్రహింసలు పెట్టి కేసులు బనాయించారు. అలా ఇరవై ఒకటి నెలల ఎమర్జెన్సీ చీకటి అధ్యాయంలో సుమారు లక్ష మంది పౌరులే కాదు ప్రముఖులను సైతం జైల్లో పెట్టారని అన్నారు. జైళ్లలో ఉన్న వారి బంధువులు చనిపోయిన వారి అంత్యక్రియలకు కూడా వెళ్ళనివ్వలేదు. పత్రికా స్వేచ్ఛను హరించారు. జర్నలిస్టులను జైళ్లలో నిర్బంధించారు. ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను రద్దు చేసింది. ఆనాడు పత్రికా స్వేచ్ఛను హరించిన కాంగ్రెస్ నేతలే ఇవాళ డిజిటల్ మీడియాలో పనిగట్టుకుని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. మోదీ ప్రధాని అయ్యాక ఇరవై ఐదు కోట్ల మందిని బీపీఎల్ నుంచి మెరుగైన జీవన విధానంలోకి తీసుకువచ్చారు. పదకొండేళ్ల పాలనలో ప్రధాని మోదీ గారు ప్రపంచంలోనే ఆదర్శ పాలనకు నెలవుగా మార్చారు. అన్ని వర్గాల అభివృద్ధే లక్ష్యంగా మోదీ ముందుకు వెళ్తున్నారు. అయినప్పటికీ కాంగ్రెస్ నేతలు దేశ ప్రతిష్టను దెబ్బతీసేలా ఆయనపై విమర్శలు చేయడం సిగ్గుచేటు అని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఏం సాధించారని రాష్ట్రంలో కాంగ్రెస్ సంబరాలు చేసుకుంటున్నారో చెప్పాలని అన్నారు. పూర్తి స్థాయిలో రైతు భరోసా ఇచ్చారా అని, మహిళలకు రెండు వేల ఐదు వందల భృతి ఇచ్చారా అని, పెన్షన్లు నాలుగు వేలు పెంచారా అని, పెళ్లి చేసుకుంటే తులం బంగారం ఇస్తామన్నావు ఇచ్చావా అని, మరెందుకు మీ సంబరాల్లో మీరే చెప్పాలి అని అన్నారు. బీసీ రిజర్వేషన్ ఓ డ్రామా అని అన్నారు. రాజకీయ లబ్ధి కోసమే ఈ బీసీ రిజర్వేషన్ డ్రామాలని హామీలు అమలు చేయలేక లోకల్ బాడీ ఎన్నికలు నిర్వహించలేని దుస్థితిలో కాంగ్రెస్ ఉన్నదని అన్నారు.
ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్యం గురించి.
మాట్లాడుతూ ఉంటారు. ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి దేశ చరిత్రలోనే మర్చిపోలేనటువంటి ఆ ఇరవై ఒక్క నెలల ఎమర్జెన్సీని ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తప్పు చేసామని క్షమాపణ చెప్పరు. ఇప్పటికి కూడా ఎక్కడ కూడా పశ్చాత్తాపాన్ని కూడా వాళ్ళు వ్యక్తం చేయరు. మాట్లాడితే సేవ్ the constitution అంటారు, బుక్కులు పట్టుకొని నిలబడతారు చేతులలో. కాన్స్టిట్యూషన్ అంటే ఈరోజు రాజ్యాంగాన్ని అవమానపరిచి, రాజ్యాన్ని అవహేళన చేసి, రాజ్యాంగాన్ని నవ్వుల పాలు చేసి త్రీ ఫిఫ్టీ సిక్స్ ఆర్టికల్ ద్వారా అనేక ప్రభుత్వాలని కూలగొట్టి అనేక రకాలుగా ఈ దేశంలో ఒక కుటుంబ పాలనను కొనసాగించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ప్రజాస్వామ్యం గురించి, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నరేంద్ర మోదీ గారు ఈ దేశం యొక్క అభివృద్ధి కోసం కట్టుబడి, ఈ దేశం యొక్క భద్రతకు కట్టుబడి, ఈ దేశంలో ఇప్పటికీ ఇంకా పేదరికాన్ని ఆనాడే గరీబీ హఠావ్ అనేటట్టు అన్నటువంటి నాయకులు అరవై ఏళ్ళు పాలించి కూడా గరీబుల యొక్క ఇళ్ల మీద, వాళ్ళ ప్రజల మీద దాడులు చేసి పచ్చదనం అనే పేరు మీద బుల్డోజర్లు ఎక్కించినటువంటి వాళ్ళు, వేలాది మందిని చంపినటువంటి వాళ్ళు. మరి వాళ్ళు ఏలినంత కాలం కూడా గరీబీ హఠావ్ నినాదంగానే మిగిలిపోయింది తప్ప పేదరికాన్ని వాళ్ళు దూరం చేయలేకపోయింది, పేదరికాన్ని నిర్మూలన చేయలేకపోయింది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు కోట్ల మందిని ఇరవై ఐదు కోట్ల మందిని బీదరికానికి బీదరి ఇరవై ఐదు కోట్ల మంది పేదరికాన్ని నిర్మూలన చేసి వారికి వాళ్ళ పేదరికంలో ఉన్నటువంటి అనేక మందికి ఇండ్ల ద్వారా పేద ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్లు, పెద్ద ఎత్తున స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఒక్కరికి, పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి, ప్రతి మహిళ ఆత్మగౌరవం నిలబడాలని స్వచ్ఛ భారత్ కింద టాయిలెట్స్, ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలని గ్రామ పంచాయతీలకు నిధులు, ప్రతి ఊరికి రోడ్డు ఉండాలని ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద రోడ్లు, రోడ్డు రవాణా సౌకర్యాలు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు పెరగాలని దేశవ్యాప్తంగా రోడ్ల సౌకర్యాన్ని పెంచుతూ నేషనల్ హైవేలు కానీ, గ్రామ గ్రామాల నుంచి పట్టణాలకు రోడ్ల సౌకర్యాలు కానీ అన్ని రకాలుగా ఈరోజు ఈ పదకొండేళ్ల పాలనలో నరేంద్ర మోదీ గారు కాంగ్రెస్ పార్టీ మాటలతో సమయం పుచ్చితే, ప్రజాస్వామ్య విలువల మీద వాళ్ళు దాడి చేస్తే, ప్రజాస్వామ్యం మీద దాడి చేసి ఎమర్జెన్సీని విధిస్తే, ఈనాడు ఉన్నటువంటి మన ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతదేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగా, గ్రామం భారతదేశంలో ఉన్నటువంటి మహిళల అభివృద్ధి లక్ష్యంగా, రైతుల అభివృద్ధి లక్ష్యంగా, యువత అభివృద్ధి లక్ష్యంగా, ప్రతి ఒక్కరు విద్యావంతులు కావాలనేటటువంటి లక్ష్యంగా, అందరికీ విద్య అనేటటువంటి ఒక లక్ష్యంతో, అందరికీ వైద్యం అనేటటువంటి ఒక లక్ష్యంతో ఈరోజు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయాన్ని ఒకసారి అందరూ గమనించాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. హామీని బీసీ, ఎస్సీ, ఎస్టీలకు బడ్జెట్లో కేటాయింపులు చేసి వారి ద్వారా పెద్ద ఎత్తున లోన్లు ఇస్తామన్నారు. వాళ్ళకి ఇప్పటిదాకా కాగితాలు పట్టుకొని తిరుగుతూ ఉంటారు, మాకు లోన్ సబ్సిడీ రాలేదు, మాకు లోన్లు రాలేదు, మాకు కొంచెం దయచేసి చెప్పండి అని. ఎక్కడ కూడా ఏ పథకమైనా ఇప్పటిదాకా పూర్తిగా మేము అమలు చేసినాము అనే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. అరాకొరా చేసి మేము రైతు రుణమాఫీ చేసేసినాం, అరాకొరా ఇచ్చి రైతు భరోసా ఇచ్చేసినాం. ఈరోజు స్వయంగా ముఖ్యమంత్రి గారే నిధులు లేవు, డబ్బులు లేవు, ఏం చేయాలి, నేను లంకె బిందె లంకె బిందెలు ఉన్నాయనుకున్నా, ఇక్కడ ఖాళీ బిందెలు ఉన్నాయి, ఎక్కడ పోతే అప్పు కూడా పుడతలేదు, ఏడ అప్పు కూడా ఇస్తలేరు మాకు, మనల్ని ఎవరు నమ్ముతలేరని స్వయంగా ముఖ్యమంత్రి గారే మాట్లాడుతున్నారు. అంటే ఎంత దుస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి. ఒక పక్క నరేంద్ర మోదీ గారు నిష్పక్షపాతంగా అన్ని రాష్ట్రాలకు నిధులు ఇస్తూ తెలంగాణ రాష్ట్రానికి కూడా ఈ పదకొండు సంవత్సరాల్లో పదకొండు లక్షల కోట్లకు పైగా నిధులు ఇచ్చిండు. రోడ్లకు కానీ, రైల్వే మార్గాలకు కానీ, ఇండ్లకు కానీ, ఎన్ఆర్ఈజిఎస్ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాల కొరకు మున్సిపాలిటీస్లో కానీ, తాగునీటి వసతి కోసం కానీ స్కూల్స్ కానీ, పిఎంశ్రీ స్కూల్స్ కానీ, ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ యూనివర్సిటీస్కి కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు వస్తున్నప్పటికీ కూడా వీళ్ళు నిధులు వీళ్ళు ఇవ్వలేక కేంద్ర ప్రభుత్వం ఇస్తలేదనేటటువంటి ఆరోపణ చేసి మోదీ గారిని అంటే ఇక్కడ ఏదో పక్షపాతం చూపిస్తున్నటువంటి ప్రయత్నం, ప్రజల్లోకి తీసుకెళ్ళేటటువంటి ప్రయత్నం చేసినా కేసీఆర్ చాలా ప్రయత్నం చేసినా ప్రజలు విశ్వసించలేదు. ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండ్రు? ఎలక్షన్ల ముందు ఏం చెప్పిండ్రు? మేము అధికారంలోకి రాగానే వాళ్ళ అవినీతి పైన మొత్తం యాక్షన్ తీసుకుంటాం, ఫోన్ ట్యాపింగ్ పైన యాక్షన్ తీసుకుంటాం అన్నారు. మరి ఎందుకు ఇప్పటిదాకా ఇంకా యాక్షన్ తీసుకుంటలేరు? మేమందరం కూడా బాధితులమే, బీజేపీ నాయకులం అంతా కూడా. దాంట్లో ఎలక్షన్లప్పుడు అందరి ఫోన్లు ట్యాపులు చేసిండ్రు వాళ్ళు. ప్రముఖుల ప్రముఖులే కాకుండా భారతీయ జనతా పార్టీలో కీలకంగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకుల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసిండ్రు. స్పష్టంగా మెసేజ్ కూడా మాకు వచ్చే, మీ ఫోన్ ట్యాప్ చేయబడుతుంది అని మాకు మెయిల్ వచ్చేవి మా యాపిల్ ఫోన్లలో. గవర్నమెంట్ తరఫున మీ ఫోన్ ట్యాప్ చేసినప్పుడు మీరు దీన్ని దీని నుంచి ఎట్లా ట్యాప్ కాకుండా ఏం చేయాలో మాకు సూచనలు వచ్చేవి. మరి ఇంతకాలం అయినా కూడా మరి అటువంటి ఫోన్, మరి రేవంత్ రెడ్డి ఫోన్ కూడా ట్యాప్ అయింది, అనేక సార్లు అయిందని చెప్పారు. వాళ్ళ నాయకుల ఫోన్ కూడా ట్యాప్ అయినాయని చెప్పారు. ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు అంటే వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి అండర్స్టాండింగ్, వాళ్ళిద్దరికి ఉన్నటువంటి అండర్స్టాండింగ్ అది. కాళేశ్వరం మీద యాక్షన్ తీసుకోరు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించరు, ఫోన్ ట్యాపింగ్ మీద సిబిఐ ఎంక్వైరీ ఆదేశించరు. మరి సిబిఐ ఎంక్వైరీని గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు సిబిఐ ఇక్కడికి రావద్దన్నాడు. మేము సిబిఐని ఇక్కడ మేము మా రాష్ట్రంలో ఎంక్వైరీకి అలో చేయమన్నారు. మరి వీళ్ళు అలో చేస్తే అయిపోయింది కదా, ఇవన్నీ బయటికి వస్తాయి కదా, ఎవరేం చేసిండ్రు, ఎందుకు చేస్తలేరు, కారణం ఏంది? దీని మీద ఏమంటారు భారతీయ జనతా పార్టీ? అరే నువ్వు సిబిఐకి బాబు, సిబిఐకి మీరు మీరు అలో చేయండి, మేము సిబిఐని ఆహ్వానిస్తున్నాం, మా రాష్ట్రం తరఫున రాష్ట్ర ప్రభుత్వం తరఫున సిబిఐ ఎంక్వైరీ చేపట్టండి మేము కోరుతున్నామని రాయండి మీరు లేఖ. అంతేగాని ఏదో మీకు ఇష్టం వచ్చినట్ల మాటలు చెప్తాము, మేము మాట్లాడతాము, ప్రజలు నమ్మాలి అంటే నమ్మడానికి ఎవరు ప్రజలు కూడా సిద్ధంగా లేరు. ఈరోజు ఎందుకు చేసుకుంటున్నారు అర్థం కాదు. అంటే వాళ్ళు ఏదో రోజు ఒక బ్యానర్ ఐటెంలో ఉండాలనుకుంటారు, వాళ్ళు మీడియాలో బ్యానర్ ఐటెంలో ఉండాలి, ఎందుకంటే ప్రజల ప్రజల దగ్గరికి పోయి ఉండే పరిస్థితి లేదు. సో రోజు ఒక మీటింగ్లు పెట్టాలి, పెద్ద సభలు చేయాలి, ఆ సభల ద్వారా మేము ఏదో చేస్తున్నామని చెప్పుకోవాలి. కానీ ప్రజలు ఎవ్వరు నమ్మే పరిస్థితిలో లేరు. రైతు భరోసా నిన్న మేము మేము గ్రామాల్లో తిరుగుతుంటే రైతు భరోసా రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా చాలా మందికి రాలేదు.
వీళ్ళు రెండు ఎకరాల వరకు వేసినామంటున్నారు, నాలుగు ఎకరాల వరకు వేసినామంటున్నారు పేపర్లలో. వాస్తవంగా అది లేదు. చాలామందికి ఇంకా రైతు భరోసా అందడమే లేదు. రైతు రుణమాఫీ ఇప్పటికీ అందరం తిరుగుతున్నారు బ్యాంకుల చుట్టూ.
మూడు సీజన్లకి వెళ్ళి రావాలి.
ఎప్పుడు రాష్ట్రం అందులో వీళ్ళు రైతు భరోసా అనేది వాళ్ళు ఎన్నికైంది ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు, సారీ ఇరవై మూడు డిసెంబరు.
ఇరవై మూడు.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై ఐదు జూన్కి వచ్చినాం మనం. అంటే మూడు పంటలు అయినాయి. మరి ఈ మూడు పంటలకు కావాల్సిన రైతు భరోసా ఇస్తున్నారా, లేకుంటే ఇప్పటికిప్పుడు వేస్తారా? ఇది ఈ పంటకే వేస్తామంటున్నారా? అంతా కలిపి కదా వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళకి అందరికీ అంతా కలిపి కదా ఇవ్వాలా. అట్లా కాకుండా పాతదంతా మర్చిపోండి. వాళ్ళు ఇప్పుడు పెన్షన్లు కూడా నాలుగు వేల పెన్షన్ అన్నారు. అప్పటి నుంచి లెక్క చేసి ఇస్తేనే ఇచ్చినట్టు, వాళ్ళు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి లెక్క కట్టి ఇస్తేనే ఇచ్చినట్టు. ఏదైనా అధికారంలోకి వచ్చిన వెంబడే అన్నారా లేదా? వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంబడే అన్నారు. సోనియా గాంధీ గారి పుట్టినరోజు నాడు ప్రమాణ స్వీకారం చేస్తాం, ఎంబడే అమలు చేస్తామన్నారు. మరి రెండో పుట్టినరోజు కూడా అయిపోయింది ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత. మూడో పుట్టినరోజు మళ్ళీ వస్తుంది ఇంకో ఐదారు నెలల్లో. మళ్ళీ ఇప్పటికి కూడా అన్ని హామీలు నెరవేర్చలేదు. ఆనాడు జరిగినటువంటి దాడులు కానీ, సెన్సార్షిప్ పైన ఆనాడు వస్తున్న విమర్శలను తొలగి అంటే తొక్కి పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాను కూడా రద్దు చేసింది. విచిత్రం ఏంటంటే ఒకప్పుడు పత్రికలను మొత్తం అణిచివేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు డిజిటల్ అంటే డిజిటల్ మీడియాలో కూడా అడ్డగోలుగా తప్పుడు వార్తలను ఇస్తూ, అబద్ధాలు సృష్టిస్తూ, తప్పుడు న్యూస్లు సృష్టిస్తూ మళ్ళీ వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నం ఈనాటి కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఆనాడు జైళ్ళకు పోయినటువంటి వాళ్ళకు కూడా, జైళ్ళలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా, జైళ్ళలో ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా వాళ్ళ కుటుంబ సభ్యులు పలకరించడానికి వెళ్తే కూడా కలవనివ్వనటువంటి దుస్థితి ఉన్నది. దానికి ప్రత్యక్షంగా ఈనాడు రాజ్నాథ్ సింగ్ గారే స్వయంగా వారి యొక్క మాటలోనే చెప్పడం జరిగింది మనకు. ఆనాడు ఇందిరాగాంధీ గారు ఎన్నికల అంటే అప్పుడు ఆ ఎమర్జెన్సీ సమయంలో ఎవరైనా అంటే వాళ్ళు ఎవరైనా ఎంతో మందికి అర్హులకి ఇప్పటిదాకా పెన్షన్ దరఖాస్తులు పెట్టుకున్న వారికి పెన్షన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి లేదు. కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు తులం బంగారం అన్నారు. ఏ ఒక్కరికి కూడా ఇప్పటిదాకా ఒక తులం బంగారం ఇచ్చింది లేదు.
చదువుకున్నటువంటి విద్యార్థులకి, అమ్మాయిలకి ఎలక్ట్రిక్ స్కూటర్ అన్నారు. ఏ ఒక్కరికి ఇక్కడ ఇప్పటిదాకా ఒక స్కూటర్ ఇచ్చింది లేదు. డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలకు ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిండ్రు, ఎక్కడ ఇప్పటిదాకా ఇచ్చింది లేదు. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇప్పటిదాకా ఏ ఒక్క నిరుద్యోగి కూడా నిరుద్యోగ భృతి ఇచ్చింది లేదు. ఆ రోజు జైలుకి వెళ్ళినటువంటి ప్రముఖుల్లో అద్వానీ గారు ఉన్నారు, అదేవిధంగా వాజ్పేయి గారు ఉన్నారు, అనేక మంది అందడానికి రాజ్యాంగ సవరణల ద్వారా సెక్యులర్, సోషలిస్టు వంటి పదాలను రాజ్యాంగ ప్రవేశికలో చేర్చినటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ యొక్క సవరణ ద్వారానే ఎమర్జెన్సీ కాల పరిమితిని కూడా పొడిగించింది. పార్లమెంట్ అనుమతి లేకుండానే అత్యవసరమైనటువంటి పరిస్థితిని ప్రకటించేటటువంటి అధికారాన్ని రాష్ట్రపతికి ఇచ్చిండ్రు. వాళ్ళ కూడా ఆ జైలుకు వెళ్ళినటువంటి వాళ్ళనందరినీ కనుక మనం ఇవాళ తలుచుకుంటే జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, మురళీ మనోహర్ జోషి గారు ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు. అటువంటి గొప్ప ప్రతిపక్ష నాయకులందరినీ, సీనియర్ నాయకులందరినీ కూడా ఆనాడు జైళ్ళలో పెట్టించిండ్రు ఇందిరాగాంధీ గారు. అనేక మంది పాత్రికేయులు ఉన్నారు. అనేక మంది పాత్రికేయులను, పత్రికా స్వేచ్ఛను ఆ రోజు పూర్తిగా ఇందిరాగాంధీ గారు పెద్ద ఎత్తున అణచివేసింది ఆమె. చిత్తశుద్ధే లేదు, కేవలం రాజకీయం చేయడం కోసమే వాళ్ళు మాట్లాడుతున్నారు. చిత్తశుద్ధితో చేసి ఉంటే ఇవాళ ఎప్పుడో ఎన్నికలు వచ్చేవి. వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు కదా ఫార్టీ టూ పర్సెంట్ మా పార్టీ పరంగా ఇస్తామని. అదే రోజు పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి చేసేయాల్సి ఉండే, ఆ రోజు చేయలేదు కదా. ఈ రోజు మొత్తం దాన్ని పెద్ద కాంట్రవర్షియల్లో పెట్టేసిండు. అసలు ఎలక్షన్లు ఎప్పుడు జరుగుతావో తెలియదు, ఎప్పుడు ఎలక్షన్లు పెడతారో తెలియదు, ఎప్పుడు వస్తాయో తెలియదు. ఈరోజు కోర్టు మూడు నెలల లోపల, I mean sixty days లోపల ఎలక్షన్ నిర్వహించాలని కోరింది, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. సో ఇవాళ వీళ్ళు కేవలం రాజకీయాలు చేయడానికే ఒక నినాదాన్ని తీసుకుంటారు తప్ప చిత్తశుద్ధి అనేది అసలు కాంగ్రెస్ పార్టీలో చిత్తశుద్ధే లేదు. బీసీ రిజర్వేషన్లు, I mean కులగణన గురించి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వీళ్ళు చెప్తేనే పాపం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నట్టు వీళ్ళు డైలాగులు కొడుతున్నారు. అంటే అసలు ఎప్పుడైతే జనగణన ప్రారంభమవుతుందో అప్పుడే కులగణన కూడా చేస్తామనేటటువంటి విషయం చెప్పింది పార్టీ అంతకుముందు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో డీలిమిటేషన్ అయి జరిగే ఎన్నికల పోతాం అంతలోపల జనగణన, కులగణన, జనగణనతో పాటే కులగణన చేస్తామని చెప్పి విషయాన్ని గతంలోనే చెప్పింది. కానీ వీళ్ళు మాత్రం రాజకీయం చేయడానికి మాత్రమే, ఈరోజు బీసీలు బీసీలను మోసం చేయడానికి మాత్రమే ఇటువంటి ప్రకటనలు చేసింది తప్ప వాళ్ళకి చిత్తశుద్ధి లేనే లేదు. చిత్తశుద్ధి ఉండి కమిట్మెంట్కు ఇచ్చిన మాటకు కట్టుబడేటటువంటి కట్టుబడి పనిచేసేటటువంటి నైజం కేవలం అది భారతీయ జనతా పార్టీకి ఉందని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తున్నాను.